ఎందుకు అంటున్నా అంటే మా రిలేషన్లో అంతా బాగానే ఉన్నారు వాళ్ళిద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్. అతనికి ఫ్యామిలీలో చిన్నప్పటి నుంచి నార్మల్గా తిట్టుకోవడము, ఇవన్నీ మాటలు కొంచెం బూతుగా మాట్లాడుతూ ఉంటారు ఇంట్లో, వాళ్ళ ఇంట్లో. వీళ్ళ ఇంట్లో అట్లా అలౌ లేదు. అమ్మాయి వాళ్ళ ఇంట్లో కొంచెం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లేదు. అలవాట్లో లాగా కొంచెం గట్టిగా గొడవ అయినప్పుడు ఏదో అయినప్పుడు సమ్ అనేసాడు ఎం ఎం పైన. ఓకే, అది ఆమె విపరీతమైన సీరియస్గా తీసేసుకుంది హార్ట్కి చాలా ఎక్కువగా. వాళ్ళు డైవర్స్కి వెళ్ళారు. నాకు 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 మాట అది వద్దు, ఎంత బాగున్నా సరే ఆ మాట నేను పడలేను అని. అండ్ కోర్టు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏదైనా వాడుతున్నారు హస్బెండ్ కానీ వైఫ్ కానీ అంటే you can apply divorce.
అవును,
ఈ ఒక్క వాడ ఏ చిన్న వాడైనా సరే అది.
అవును.
సో అట్లా they went to divorce.
అంటే ఇది పట్టు విడుపు అనే పదం వాడతాను ఇక్కడ నేను. అండ్ కయ్యానికైనా బియ్యానికైనా సమోజ్య అనే పదం వాడతాను. పట్టు విడుపు అంటే అర్థం ఏంటంటే ఎక్కడ మనం ఒక వ్యక్తిని క్షమించాలి, ఎక్కడ ఒక వ్యక్తి మీద మనం పనిష్మెంట్కి వెళ్ళాలి అనేది జడ్జ్ చేసుకోగలగాలి. దాన్నే పట్టు విడుపు అంటాం. మన దగ్గర పనిచేసే ఒక వ్యక్తి ఏ కారణం చేత తప్పు చేస్తే కనుక ఎంత తప్పు చేశాడు, ఎన్నాళ్ళ నుంచి మన దగ్గర చేస్తుంటే తప్పు చేశాడు, తప్పు చేయడానికి గల కారణాలు ఇన్ని విశ్లేషించుకోకుండా ఓన్లీ మనము పనిష్మెంట్ మాత్రమే ఇవ్వకూడదు. అందులో నేను తెలుగులో ఒక మాట అంటాను అనమాట, అవసరమైతే నువ్వు నడ్డి మీద కొట్టు కానీ పొట్ట మీద కాదు. సో అట్లా పట్టు విడుపు ఉండి తీరాల్సిందే. ఇది ఒకటి. ఇంకా రెండవది ఏంటంటే కయ్యానికైనా బియ్యానికైనా సమౌజ్య అనేది ఎందుకన్నానంటే నీ అలవాట్లు వేరయ్యి, నీ లాంగ్వేజెస్ వేరయ్యి, నీ యొక్క యాటిట్యూడ్స్ వేరయ్యి, నీ యొక్క అప్రోచెస్ టువర్డ్స్ లైఫ్ వేరయ్యి నువ్వు వచ్చినప్పుడు సేమ్ అదే అప్రోచెస్, అదే ఎన్వైర్న్మెంట్, అదే మెంటాలిటీతో కూడిన స్పౌజ్ నీకు దొరకరు. కాబట్టి ఇద్దరు వేరు వేరు కుటుంబాల నుంచి, వంశాల నుంచి, వాతావరణాల నుంచి, లాంగ్వేజెస్ నుంచి వస్తారు. కాబట్టి మన వాడు కొంచెం దాన్ని తెలివిగా నేనేమన్నానంటే కంపాటబిలిటీ ఈజీ చేసేందుకు, కంపాటబిలిటీని ఈజీ చేసేందుకు కులాంతర వివాహాలు వద్దని, మతాంతర వివాహాలు వద్దని, ప్రాంతీయేతర వివాహాలు వద్దని అని ఉండాలి. ఇవాళ నేను అవన్నీ వద్దని అంటున్నా అంటలేదు. నేను వ్యక్తిగతంగా మాత్రం ఒకటే చెప్తాను, అదేంటంటే కంపాటబిలిటీ లేని కూడా ప్రమాదం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది, కంపారేటివ్లీ ఎక్కువగా ఉంటుంది.
కంపాటబిలిటీ లేకపోతే ఎక్కువ అవుతుంది. మామూలుగానే పెళ్ళంటే ఏదో ఒక చిన్న చర్చకు గొడవ ఉంటుంది. నీకు అట్టు వేయడం చేత కాకపోయినా కూడా గొడవ రాకపోవచ్చు. అతను షూస్ ఎక్కడ పెట్టాలని ఆమె ఓవర్ పెర్ఫెక్షనిస్ట్ అయ్యి ఇతనేమో షూస్ ఎక్కడ పడితే అక్కడ పెడితే కనుక ఆమె ఓసిటీకి ఇద్దరు కొట్టుకుంటారు.
అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఆచారాలు, సంప్రదాయాలు, ఆహారపు అలవాట్లు లాంటివి కూడా ఏడానైతే అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అందుకని నేను ఏమంటానంటే, నేను అంటలేదు, what I want to convey and అందుకే మన వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఓ పని చేయరా, నీ కులంలోనే చేసుకో, నీ మతంలోనే చేసుకో, నీ ప్రాంతానికి చేసుకో, ఎందుకు వచ్చిన గొడవలే, వీలైతే మేనరికం వెళ్ళు, చుట్టాలమ్మాయి తెలిసిన అమ్మాయి చేసుకో, తెలిసిన సంబంధం చేసుకుంటే మంచిది, ఇలాంటి పదాలు వాడడం కారణం.
అది కారణం. అందుకు మాత్రమే కంపల్సరీ ఇదే చేసుకోవాలి, ఈ కులం వాళ్ళు ఇదే చేసుకోవాలి ఎందుకని పెట్టలేదు.
లేదు, పెట్టలేదు.
దాన్ని సొసైటీ రుద్దడం వల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయిపోయింది.
అంటే ఎప్పుడైనా కానీ సొసైటీ అది రుద్దడం ఎంత నిజమో, అది పెరిగిన తర్వాత దాన్ని మళ్ళీ రూల్ అవుట్ చేసుకోవడం కూడా అంతే నిజం. ఓపెన్గా మాట్లాడదాం, మరి మీరు చెప్పాలి, నాకన్నా యంగర్ జనరేషన్ మీరు. ఇవాళ 2024లో ఉన్నాం మనం. లవ్ మ్యారేజెస్ that కులాంతర వివాహాలు చేసుకుంటామని ఎవరైనా అంటే కనుక యాక్సెప్ట్ చేసే వాళ్ళ పర్సంటేజ్ సమాజంలో ఫస్ట్ అయ్యి పెరిగిందా తరిగిందా?
పెరిగింది.
పెరిగింది. రెండు, యాక్సెప్ట్ చేసే పర్సంటేజ్ కుటుంబాల్లో, అంటే ఇటు పేరెంట్స్ అటు పేరెంట్స్ యాక్సెప్ట్ చేసే percentage, I'm speaking not all or none of the above, పెరిగిందా తరిగిందా?
అవును. correct. పెరిగింది.
పెరిగింది. అమ్మాయిలు అబ్బాయిలు కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి సంబంధించిన అవేర్నెస్లోకి వెళ్ళారు.
అవును.
అవసరమైతే క్యాస్ట్ కూడా చూసుకోవాల్సిన అవసరం లేకుండా first let us have this companionship, having marital life, and even though caste might be different, your caste is different, my caste is different, క్యా హోతా ఇస్మే అంటున్నారు కదా.
correct. అవును.
సో సమాజం మారుతుంది కదా, సమాజం మార్పు వెళ్తుంది కదా, వెళ్ళి తీరుతుంది. It may take time, take time కూడా అన్న నేను, న్యాచురల్ జర్నీ.
అవును.
ఇప్పుడు నేను మీ ఇంటికి రావడం మొదలుపెట్టిన తర్వాత నేను మధ్యలో అమీర్పేటలో ఉంటే ఆన్ the way అంటాను తప్పించి కానీ I'm at home అంటలేదు, అండ్ I have reached అని కూడా అంటలేదు.
అవును.
సో ఆన్ the way ఉంది మన సమాజం, అన్ని రంగాల్లో ఆన్ the way ఉంది.
కరెక్ట్. కరెక్ట్.
ఆ ఆన్ the way ఎప్పుడైతే వస్తుందో there will be a point to reach the destination.